Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు
1,20,52,024 రూపాయలు.
బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
గారి కాలి గోటి కూడా సరిపోని ఎదవ నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు.
4లో సాధించిన జనసేన పార్టీ మరి ఈ రోజు మూడు కూడా కూటమిగా కలిసి మన AP ప్రజలకు అందించడం జరిగింది. క్రమంలో నీరా ఆర్య అనే ఒక లేడీ మరి సుభాష్ చంద్రబోస్ యొక్క రహస్యాలు నువ్వు తెలియ సంవత్సరాల వయసులో అంటే తన కెరీరు చాలా అద్భుతంగా ఉంది. ఒక హీరోగా తన రెమ్యూనరేషన్ కూడా చాలా బాగుంది. ఆ టైంలో 43 సంవత్సరాల వయసులో మరి మరి పార్టీని, జనసేన పార్టీని స్థాపించి మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అలాగే మరి మన సంస్కృతంలో ఒక వర్డ్ ఉంటుంది, కర్మ. నేను అతని యొక్క ఎక్కడున్నాడు ఆ రహస్యాన్ని నేను అందించున్నాను. ఆ రోజు ఆ విధంగా మరి ఒక లేడీ పోరాడి ఒక మాట అంటారు మన చిరంజీవి గారిది, నేను సైతం ప్రపంచానికి సమిద ఒక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం భువనఘోషకు వెర్రి గొంతుకు విచ్చిపోశాను, నేను సైతం విశ్వవుష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను, ఎండాకాలం మండి మీద భగ్నమవుతాయి అంటాడు. ఎందుకంటే చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఒక్కలే నుంచోటం వల్ల మరి ఈ రోజు, ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు ఒక దశాబ్దం పాటు నిలబడి తను చేసిన పోరాటం ఎక్కడ వృధా కాలేదు. మీరు అలాగే మరి చూసుకుంటే నేను ఈ మొన్న జస్ట్ ఒక 10 to 15 days back Kashi వెళ్ళాను. అక్కడ కూర్చుంటే మేము జస్ట్ ఒక బ్రదర్ వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు అంటే మేము ఇట్లా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామంటే ఆ డిప్యూటీ సీఎం భాయ్ పవన్ కళ్యాణ్ కా ఏరియా అన్నాడు. ఎస్ బాస్ అని అన్నాను. ఎందుకంటే చూడండి, ఈరోజు భారతదేశం నలుమూలల మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం గురించి చెప్పుకునే స్థాయికి మరి పార్టీని తీసుకెళ్లారు. ప్రతి ఒక్క జనసేన కార్యకర్త మనం కూడా అతని యొక్క సిద్ధాంతాలని కట్టుబడి ఎక్కడ కూడా అంటే మనం తప్పులు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన నిర్దేశంతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు, ఏ విధమైన క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు, అదే విధమైన క్రమశిక్షణతో ప్రతి ఒక్క జన సైనికుడు పనిచేస్తే ఆటోమేటిక్గా జనసేన ఒక ప్రభంజనం అనేది తప్పకుండా ఉంటుంది. మరి ఈరోజు మన చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి మన ఏపీని ముందుకు తీసుకెళ్తున్నారు. తప్పకుండా మరి రాజధాని
ఒక రకమైన పరిణతి ఉండింది. దాని తర్వాత జనసేన పెట్టిన రోజు ఒక రకమైన పరిణతి మనం చూసాం. అండ్ ఇప్పుడు ఒక రకంగా చూస్తున్నాం. అతను రోజు రోజుకి రోజు రోజుకి కూడాను తనని తాను చేంజ్ చేసుకుంటూ తనలో ఉన్న వేస్టేజ్ ని, అంటే ఇన్ the sense తనలో ఉన్న కోపాన్ని కావచ్చు, రకరకాలైనటువంటి పరిణతి చెందే విధంగా అతను ముందుకెళ్తా ఉన్నాడు. తప్పనిసరిగా భవిష్యత్తు అన్నది పవన్ కళ్యాణ్ గారికి శ్రీనివాసరావు గారు అన్నట్టు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాము. తప్పకుండా వచ్చిందని చెప్పేసి కూడా అనుకుంటున్నాం. ఎందుకు అని చెప్పేసి అంటే ఒక వ్యక్తి అలా మారడం అనేది మనం నార్మల్ గా ఉన్న స్టేజ్ చూసాం, దాని తర్వాత అల్లరి చిల్లరగా ఉన్న స్టేజ్ చూసాం, ఒక పెద్ద మనిషిలాగా చూసాం, ఒక యోగిలాగా చూసాం, ఒక కర్మయోగిలాగా చూసాం. రకరకాలుగా కూడాను అతను అప్డేట్ అవుతూ ఉన్నాడు. తప్పకుండా భవిష్యత్ అనేది తనకు ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను. అలానే ఇందాక మదమంచి శ్రీనివాసరావు గారు అన్నట్టు అతను నేను డిప్యూటీ సీఎం అయ్యాను, నేను ఎందుకు తగ్గాలి, నా గురించి నేను ఎందుకు తక్కువ చేసుకోవాలని చెప్పేసి నేను ఎక్కడా కూడా అనుకోకుండా రాష్ట్ర భవిష్యత్తు అన్నది చాలా ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి అంటే రానున్న 15 సంవత్సరాల పాటు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అనేది అధికారంలో ఉండాలి. అలా ఉంటేనే భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఎందుకోసం అంటే గతంలో జరిగిన ఇబ్బందులు మనం చూసాం. ఏదైనా ఒక ప్రభుత్వం కంటిన్యూగా ఉన్నట్టయితే కనుక తప్పనిసరిగా విధానపరమైన నిర్ణయాలు అన్నది తేడా
జనసేన పార్టీ అధ్యక్షుడు, కూటమికి కారకుడు, కూటమి నిలబడటానికి కారకుడు, కూటమికి వెన్నెముక పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఆయన ఏ ఆశయం కోసం అయితే తెర మీదకి వచ్చాడో, ఏ ఆశయం కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాడో ఆ ఆశయాలు సాధించాలని, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడిపేలాగా ఆయన వంతు సహకారం అందించేలాగా ఆయనకి ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వాళ్ళ రాష్ట్రం అంతా కూడా, మన రాష్ట్రమే కాదు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు అన్ని ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్నారు.
Happy birthday.
ఎంతో చక్కగా మీ అందరి ఆధ్వర్యంలో.
మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హౌసింగ్ బోర్డు కాలనీలో మరి మామిడి రామారావు గారి ఆధ్వర్యంలో మేము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మా అధినేత తన పుట్టినరోజు సందర్భంగా ఒక 500 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మరెన్నో చేసుకుని ఆయుష్ ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ అతను ఒక మంచి గొప్ప స్థాయికి రావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఈరోజు జనాల్లో అంచెలంచెలుగా వెళ్తున్నాయి. మరి జనసేన పార్టీ ఏర్పాటు చేసి ఈ 11 సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఏర్పడ్డాయి. అయినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెన్ను చూపని వీరుడులాగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. మరి 2014లో మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేసే క్రమంలో చాలామంది మరి ఈ పార్టీ నిలబడుతుందా లేదా అనుకున్నారు. కానీ ఎక్కడ తన కళ్ళల్లో కానీ తన ముఖవాక్చతుర్యంలో కానీ భయం లేకుండా మరి పార్టీని ముందుకు నడిపిస్తూ వెళ్తున్నారు మన జనసేన అధినేత. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు 43 సంవత్సరాల ఏజీ అంటే చాలా చిన్న ఏజీ. మరి ఆ క్రమంలో మరి ఎందుకంటే సినిమాల్లో కూడా మంచి రాణిస్తున్నారు. మరి అలాంటి స్టార్డమ్ని కూడా విడిచి మరి జనానికి ఎంతో నేను సేవ చేయాలి, మరి పేద ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, జనాల ముందుకు వెళ్ళాలని ఒక మంచి సంకల్పంతో మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మరి ఈరోజు భారతదేశం యొక్క మరి భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రాన్ని మార్చేశాయి. ఇంకా రానున్న కాలంలో గొప్ప విజయాలు తప్పకుండా జరుగుతాయి, మనం చూస్తాము. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
8వ డివిజన్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి.
ఆయన బర్త్డే చేయడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది ఆల్రెడీ అయిపోయిన తరం కోసం కాదు, రాబోయే తరం కోసం వచ్చారు. ఆయన ఇంకొక 25 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే వచ్చే తరం బాగుండిద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము బాగుంటాం. ముందు మేము మా పెద్దోళ్ళు, మా ఫాదర్ ఏజ్కి వచ్చేసరికి మేము బాగుంటాము. ఆయన ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా, ఆయన ఇంకా రాజకీయాల్లోనే ఉంటే మేము బాగుంటాము, రాష్ట్రం బాగుండిద్ది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు బాగుంటాయి. ఈ మురికి రాజకీయం అనేది పోయి కొత్త రకం రాజకీయం వచ్చిద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన గుంటూరులో 28వ డివిజన్ జనసేన పార్టీ, నేను ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా చూస్తున్నాను. అందరూ కూడా చక్కగా మంచిగా అందరికీ నీళ్ళు వస్తున్నాయా లేదా, పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా, టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ప్రతి విషయం కూడా మేము కలిసిమెలిసిపోతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో చక్కగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు ఎంతో వైభవంగా మా 28వ డివిజన్లో జరిగింది. ఈ కార్యక్రమం, ఈ పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా మంచి పనులు చేసి జనంలోకి వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనపడుతుంది. రాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చూసుకుందామని ప్రతి ఒక్కరు కూడా తపన తాపత్రపడుతున్నారు. అన్ని కుల మతాలకు అతీతంగా, ఒక కులానికి కాకుండా కుల మతాలకు అతీతంగా రాజకీయం చేస్తున్నాడు. అందరికీ కూడా నచ్చిన వ్యక్తి, మెచ్చిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో మోడీ గారి కంటే కూడా ముందు నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఆయన ఇంకా ఇంకా మంచి పనులు చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ముందుకెళ్తారని ఆశిస్తూ రాబోయే ముఖ్యమంత్రిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.